జై సీతారాం. యధా రాజా తధా ప్రజ, ఇది ఒకనాటి మాట. యధా ప్రజా తధా రాజా అనేది నేటి మాట. కారణం, నేటి రాజు, నేటి పాలకుడు ప్రజల్లో నుంచే రావాలి. ఆ రాజు, ఆ పాలకుడు శ్రీరామచంద్రుడే అయి ఉండాలి. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువవుతున్నారు. మీ చుట్టుపక్కల ఉన్న రావణాసురులను మీరేమీ మార్చలేరు. మీ ఇంట్లో ఉన్న వారినే మార్చుకోవాలి. వారు మీ గౌరవానికే కాదు, యావత్ స్త్రీ జాతి గౌరవానికి భంగం కలిగిస్తున్నట్లే. వాళ్లలో మార్పు తీసుకురావడం, వాళ్లను శ్రీరామచంద్రులుగా మార్చుకోవడం మీ బాధ్యత మాత్రమే కాదు, మీ అవసరం, మీ స్వార్థం కూడా. మీ స్వార్థంతోనే లోక కళ్యాణం. మీ కాపురాన్ని నిలబెట్టుకోవలసిన బాధ్యత మీదే. అదే మీ స్వార్థం, అదే లోక కళ్యాణం. రామరాజ్యానికి మీ ఇంట్లో బీజం పడినట్లే. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. రావణాసురులను రామయ్యలుగా మార్చుకుందాం. రామరాజ్యాన్ని భారతదేశంలో నెలకొల్పుదాం. ప్రపంచానికి విస్తరిద్దాం. విశ్వగురువుగా భారతదేశాన్ని నిలబెడదాం. మూడవ ప్రపంచ యుద్ధాన్ని నివారించాలంటే రామరాజ్యం రావాలంతే. ఇప్పటి వరకు ఈ ఉద్యమ వీడియోల సారాంశం. ఇది ఒక కృత సిద్ధాంతం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. స్త్రీలందరూ దేవతలు, రాక్షసులందరూ పురుషులు. ప్రాణాలు పోసేవారు దేవతలు, ప్రాణాలు తీసేవారు రాక్షసులు. చెడిపోయిన ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటాడు. అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, కొడుకు కావచ్చు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువవుతున్నారు. ఆ రావణాసురులను శ్రీరాములుగా మార్చడం సీతమ్మల్లాంటి మహిళలకే సాధ్యం. ఈ సిద్ధాంతానికి ఆధారం మహిళలు, మార్గం మహిళల ఆత్మగౌరవం, లక్ష్యం సకల జన శ్రేయోరాజ్యం రామరాజ్యం. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. అంతవరకు విడాకుల చట్టాన్ని మర్చిపోయి మన కుటుంబాలను కాపాడుకోవడం. కారణం, వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి పుట్టిందే విడాకుల వ్యవస్థ. రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత. మూడవ అడుగు వ్యభిచార దురాచార నిర్మూలన. రామరాజ్యం అంటే వ్యభిచారం లేని రాజ్యం. Ramarajyam is where there is no prostitution. మూడవ ప్రపంచ యుద్ధాన్ని నివారించాలంటే రామరాజ్యం రావాలంతే. ఈ ఉద్యమానికి, ఈ సత్యాగ్రహ సమరానికి నాయకత్వం వహించండి. జై హింద్, జై సీతారాం.